కరేడు గ్రామ రైతులు మంగళవారం వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. చంద్రబాబు ప్రభుత్వం బలవంతంగా భూములను లాక్కోవాలని చూస్తుందంటూ రైతులు వైఎస్ జగన్ కు ఫిర్యాదు చేశారు. పచ్చని పంట పొలాలను లాక్కుంటే మా పరిస్థితి ఏంటంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల బాధలు విన్న వైఎస్ జగన్ వారికి ధైర్యం చెప్పారు. మీ పోరాటానికి అండగా ఉంటామంటూ భరోసా కల్పించారు. అవసరమైతే మీ గ్రామానికి కూడా వస్తానని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. దీంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడనున్న రైతులు.
ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలో గత 2-3 నెలలుగా ఇష్యూ జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పచ్చని పొలాలు సంవత్సరానికి 2 పంటలు పండే పొలాలని సడన్గా వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఆ పొలాలు మేము తీసుకుంటున్నాం, అక్విజిషన్ చేస్తున్నాం, నోటీసులు ఇవ్వటం, రైతులందరూ కూడా ఆందోళనలతోని రోడ్డెక్కి ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. రైతులందరూ మేమందరం కూడా వచ్చేసేసి వారు ఒకటే చెప్పారు, కరేడు గ్రామ పంచాయతీలో ఒక ఎకరా కూడా అక్విజిషన్కి మేము ఒప్పుకోము, సంవత్సరానికి 2 పంటలు పండే భూమిని వాళ్ళకే ఇవ్వాలి, ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఎక్కువ ఉందో అక్కడ అక్విజిషన్ చేసి వాళ్ళకి వచ్చే విధంగా చేయాలి. కానీ ఈ విధంగా చేయడం చాలా అన్యాయం. ఇది తీవ్రంగా ఖండితం చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఎవరైతే ఇండో సోలార్ కంపెనీ ఉందో వాళ్ళకి ఆల్రెడీ మా హయాంలో మేము పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర 500 కోట్లు డబ్బులు తీసుకొని రైతులకు ఇవ్వడం జరిగింది. అక్కడ అలాట్ చేసిన భూమిని అక్కడ ఇవ్వకుండా ఇక్కడ పంపించడం మర్మం ఏందో మాకు అర్థం కావట్లేదు. దాని మీద కూడా మాట్లాడటం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది రైతులకు కూడా అని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి రైతులందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది.
మిరియం శ్రీనివాసులు ఈ రోజున ప్రతిపక్ష నేత గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని రైతు బృందం కలవటం, మాకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని, మా భూములపై రాష్ట్ర ప్రభుత్వం కన్నేసిందని, మా భూముల్లో ఏమన్నా నిధులు నిక్షేపాలు ఏమన్నా ఉంటే కావాలని అదే భూములు కావాలని పట్టుబడుతున్నారో ఏంటోననేటువంటిది కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరిచాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఏం చెప్పారంటే, మీ రైతులకు అండగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా రెండు జిల్లాల ప్రజాప్రతినిధులు పార్టీ పరంగా మీకు పూర్తిగా అండదండలు అందిస్తారని, భవిష్యత్తులో మీకు అవసరమైనప్పుడు నా అవసరం ఎప్పుడుందో ఆ టయాన నేను వచ్చి రైతుల పక్షాన పోరాటానికి మీ గ్రామానికి వస్తానని తెలియజేశారు. దాని సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఎంత నిర్బంధాలు ప్రయోగించినా మా గ్రామంలో ప్రాణమైనా ఇస్తాం, కానీ సెంటు భూమి కూడా ఈ ప్రభుత్వానికి ఇవ్వమని, పచ్చని పంట పొలాలలో మీరు చేసేటువంటి పారిశ్రామిక పేరుతో రాజకీయ నాయకులు మా భూములపై రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటానికి ఇండోసోలార్
కందుకూరు కాన్స్టిట్యున్సీ ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలో గత 2-3 నెలలుగా ఇష్యూ జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పచ్చని పొలాలు సంవత్సరానికి 2 పంటలు పండే పొలాలని సడన్గా వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఆ పొలాలు మేము తీసుకుంటున్నాం, అక్విజిషన్ చేస్తున్నాం, నోటీసులు ఇవ్వటం, రైతులందరూ కూడా ఆందోళనలతోని రోడ్డెక్కి ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. రైతులందరూ మేమందరం కూడా వచ్చేసేసి వారు ఒకటే చెప్పారు, కరేడు గ్రామ పంచాయతీలో ఒక ఎకరా కూడా అక్విజిషన్కి మేము ఒప్పుకోము, సంవత్సరానికి 2 పంటలు పండే భూమిని వాళ్ళకే ఇవ్వాలి, ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఎక్కువ ఉందో అక్కడ అక్విజిషన్ చేసి వాళ్ళకి వచ్చే విధంగా చేయాలి, కానీ ఈ విధంగా చేయడం చాలా అన్యాయం, ఇది తీవ్రంగా ఖండితం చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఎవరైతే ఇండో సోలార్ కంపెనీ ఉందో వాళ్ళకి ఆల్రెడీ మా హయాంలో మేము పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర 500 కోట్లు డబ్బులు తీసుకొని రైతులకు ఇవ్వడం జరిగింది. అక్కడ అలాట్ చేసిన భూమిని అక్కడ ఇవ్వకుండా ఇక్కడ పంపించడం మర్మం ఏందో మాకు అర్థం కావట్లేదు. దాని మీద కూడా మాట్లాడటం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది రైతులకు కూడా అని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి రైతులందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది.
మిరియం శ్రీనివాసులు ఈ రోజున ప్రతిపక్ష నేత గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని రైతు బృందం కలవటం, మాకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని, మా భూములపై రాష్ట్ర ప్రభుత్వం కన్నేసిందని, మా భూముల్లో ఏమన్నా నిధులు నిక్షేపాలు ఏమన్నా ఉంటే కావాలని అదే భూములు కావాలని పట్టుబడుతున్నారో ఏంటోననేటువంటిది కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరిచాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఏం చెప్పారంటే, మీ రైతులకు అండగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా రెండు జిల్లాల ప్రజాప్రతినిధులు పార్టీ పరంగా మీకు పూర్తిగా అండదండలు అందిస్తారని, భవిష్యత్తులో మీకు అవసరమైనప్పుడు నా అవసరం ఎప్పుడుందో ఆ టయాన నేను వచ్చి రైతుల పక్షాన పోరాటానికి మీ గ్రామానికి వస్తానని తెలియజేశారు. దాని సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఎంత నిర్బంధాలు ప్రయోగించినా మా గ్రామంలో ప్రాణమైనా ఇస్తాం, కానీ సెంటు భూమి కూడా ఈ ప్రభుత్వానికి ఇవ్వమని, పచ్చని పంట పొలాలలో మీరు చేసేటువంటి పారిశ్రామిక పేరుతో రాజకీయ నాయకులు మా భూములపై రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటానికి ఇండో సోలార్ పరిశ్రమని ముందుకు తీసుకొస్తున్నారు తప్ప ఇది ఇండో సోలార్కి ఎలాంటి సంబంధము లేదు. వాళ్ళకి ఆల్రెడీ ఏలూరు, చేవూరు గ్రామాల్లో ఇచ్చున్నారు, వాళ్ళ పని కాదది. మీరు కావాలని ఆ పేరు అడ్డం పెట్టి మా భూములు తీసుకొని మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంచు భూమి కూడా ప్రభుత్వం తీసుకోలేదు అని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మా నియోజకవర్గ కందుకూరు నియోజకవర్గం అయినటువంటి కరేడు పంచాయతీలోని రైతులు అందరం వచ్చి ఈరోజు సార్కి మేము పడుతున్నటువంటి బాధలు ఇబ్బందులన్నింటినీ చెప్పిన తర్వాత మాకు చాలా అండగా నేను ఉంటాను అని ఈరోజు మాకు అదే ధైర్యం ఇచ్చాడు. అదే ధైర్యంతో మేము వెళ్ళి రేపు ఇంకా పోరాటాన్ని ఎక్కువగా చేసి మా భూములు మేము దక్కించుకుంటాము. దీనికి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
ఈరోజు కందుకూరు నియోజకవర్గం నుంచి కరేడు గ్రామ రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి రావడం జరిగింది. ఇక్కడ సమస్యని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన వచ్చే విధంగా రైతులు కానీ మేము కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో రామాయపట్నం పోర్టు తీసుకొచ్చాం. రామాయపట్నం పోర్టు తీసుకొచ్చే టైంలో కూడా ఎటువంటి చిన్న అలిగేషన్ కూడా లేకుండా భూమి సేకరణ కానీ, నిర్వాసితులకి న్యాయం చేయడానికి కానీ, వాళ్ళకి పునరావాసం కల్పించడం కానీ ఇవన్నీ కూడా చేసి దాదాపు సంవత్సరంన్నరలోనే పోర్టుని సగానికి పై నిర్మాణం చేయడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జరిగింది. అదే రోజు మళ్ళీ ఇక్కడ పోర్టుకు అనుబంధంగా పరిశ్రమ వస్తే బాగుంటుందని చెప్పని పెద్ద కంపెనీ అయినటువంటి ఇండోసోల్ కంపెనీ ముందుకు వస్తే అక్కడ పోర్ట్ ఆనుకుని ఉండే చేవూరు అనే పంచాయతీలో 3000 ఎకరాలు అక్విజిషన్ చేసి రైతులందరితో కూడా ముందే మాట్లాడి రైతులను ఒప్పించి వాళ్ళకి పొలాలకు కావాల్సిన ధరలకు కూడా ఒప్పించి దాదాపు ఇండోసోల్ కంపెనీ నుంచి 417 కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఆ డబ్బుని వాళ్ళ రైతుల ఖాతాల్లో వేసి 1500 ఎకరాలకు కూడా డబ్బులు చెల్లించడం జరిగింది. ఆ 1500 ఎకరాలు కూడా కనీసం ఈ సంవత్సరంన్నర కాలం నుంచి ఈ ప్రభుత్వం ఇండోసోల్ కంపెనీకి కేటాయించకుండా వాళ్ళకి 114 ఎకరాలు పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చి దాంట్లో కూడా వాళ్ళకి కేవలం 49 ఎకరాలు మాత్రమే వాళ్ళకి ఈరోజు ఇండస్ట్రీ నిర్మాణం చేసుకోవడానికి ఇచ్చి మిగిలింది కూడా 65 ఎకరాలు కూడా ఈరోజు పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది, డబ్బులు చెల్లించిన తర్వాత కూడా. కానీ ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంట్లో పెద్ద దిత్తున కుట్రకి తెరతీసి ఈరోజు చేవూరు గ్రామంలో ప్రజలు మేము ఇండోసోల్కి అయితేనే భూములు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నాం, కానీ బీపీసీఎల్ పరిశ్రమ మా ఊరికి వస్తే మేము ఒప్పుకోం, మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి వాళ్ళు నిరసనలు మొదలుపెట్టే కార్యక్రమం స్టార్ట్ అవుతా ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పక్కనే రావూరు పంచాయతీలో కూడా 2000 ఎకరాలకి మళ్ళీ గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇండోసోల్కి భూములు ఇవ్వడానికి ఒప్పుకున్నారు, కానీ బీపీసీఎల్కి భూములు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రాని పరిస్థితి. ఈరోజు ఇండోసోల్ కంపెనీ డబ్బులు తీసుకెళ్ళి మీరు రైతులకు ఇచ్చి ఆ భూమిని మీ చేతుల్లో పెట్టుకోవడం ఎందుకని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఆ రెండు పంచాయతీలో ఇండోసోల్కి అంగీకారం తెలిపి భూసేకరణ నోటీసులు ఇచ్చి కొంత దూరం జరిగిన తర్వాత ఈరోజు ఆ పంచాయతీలో వాళ్ళని మోసం చేసి ఆ ప్రజలను మోసం చేసి ఈరోజు మీరు కరేడుకు రావడంలో ఉన్న ఉద్దేశం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే చేవూరులో మీరు ఎక్వైర్ చేశారో అక్కడి నుంచి దగ్గర దగ్గర 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ కరేడు పంచాయతీ అనేది. ఇంత దూరానికి ఇండోసోల్ని పంపించడంలో మీ ఉద్దేశం ఏందనేది కూడా ఇక్కడ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. పైగా ఈ కరేడు పంచాయతీ అనేది ఒక రాష్ట్రంలోనే ఒక విభిన్నమైన గ్రామం ఇది. ఈ గ్రామంలో ప్రతిదీ ఈ 26 జిల్లాల్లో ఏ అయితే పంటలు పండుతాయో అన్ని పంటలు ఆ ఒక్క పంచాయతీలోనే పండే పరిస్థితి ఈరోజు ఆ గ్రామంలో ఉంది. అసలు 365 రోజులు ఉపాధి ఉంది అంటే అది రాష్ట్రంలో ఒక కరేడు పంచాయతీలో మాత్రమే 365 రోజులు పని దొరికే పరిస్థితి ఉంది. ఎక్కడ మన కంపెనీలో చూస్తాం 2 షిఫ్ట్లు అని చెప్పని, అక్కడ మత్స్యకారులను అడిగితే మేము ఉదయాన్నే సముద్రంలోకి వెళ్ళొస్తాం, మధ్యాహ్నం వ్యవసాయం చేసుకుంటామని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి పనులు చేసుకొని జీవనాధారం సాగించుకొని అనేది ఆ ఒక్క పంచాయతీలోనే మేము చూస్తూ ఉన్నాం. అక్కడ దాదాపు 5,000 కుటుంబాలు నివసిస్తూ ఉంటే 5,000 కుటుంబాల్లో దగ్గర దగ్గర ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీయే 2,350 కుటుంబాలు ఫిషర్మెన్లు సముద్రం మీద ఆధారపడి ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా వాళ్ళందరికీ ఉండేది 20 సెంట్లు, 30 సెంట్లు, 50 సెంట్లు ఎకరాల లోపు రైతులు వీళ్ళందరూ కూడా. అలాంటి వాళ్ళ జీవనాధారాన్ని అటు సముద్రంలో వేటకెళ్ళే పరిస్థితి లేదు, ఇటు వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనకు వచ్చారు. అదే కాకుండా ఎస్టీలు కూడా ఒక పంచాయతీలో దాదాపు 1,500 కుటుంబాలు ఎస్టీ యానాదులు ఒకే పంచాయతీలో ఉండడం అనేది ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడా ఉండదు. ఎందుకంటే అంతమంది ఆ గ్రామం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ఆ ఎస్టీల్లో కూడా దాదాపు 10% మందికి కూడా భూములు లేవు. ఈ ఉన్న భూముల మీద ఆధారపడి వాళ్ళందరూ కూడా జీవనం సాగించాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ఎస్టీలు మొత్తాన్ని 75 ఏళ్ళు పట్టింది వాళ్ళు చిన్నగా సొంత ఇల్లు కట్టుకునేదానికి వాళ్ళందరినీ ఇవాళ గ్రామాలని తరలించే పరిస్థితి వచ్చింది. అది కూడా దుర్మార్గం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దాదాపు 5,000 కుటుంబాల్లో భూమి ఉండేది, ఈ చిన్న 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 భూమి ఉండేది కూడా 2,000 కుటుంబాలకే 30 సెంట్లు 50 సెంట్లు ఎకరా లోపు ఉండేవాళ్ళు. కానీ 3,000 కుటుంబాలకి అసలు ఆ గ్రామంలో భూమే లేని పరిస్థితి అయితే వాళ్ళందరూ కూలి పనులు చేసుకోనో, మామిడి తోటల్లోనో, సపోటా తోటల్లోనో, ఇటు వేరుశనగ పొలాల్లోనో, వరి పొలాల్లోనో 365 రోజులు మాకు పని కల్పిస్తూ ఉంది ఆ గ్రామం. పైగా కుల మత వర్గ భేదాలు లేకుండా మమ్మల్ని ఆదుకుంటారు ఏ కష్టం వచ్చినా అని చెప్పి ఆ గ్రామంలో వాళ్ళందరూ చెప్తా ఉంటే చాలా ఆశ్చర్యం వేసిన పరిస్థితి ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి కరేడు పంచాయతీ మీద దాదాపు 18,000 జనాభా ఉండడమే కాకుండా 10th class లోపు చదువుకునే పిల్లలే 2,000 మంది అక్కడ గురుకుల పాఠశాల కానీ, ఎలిమెంటరీ స్కూల్ కానీ, హై స్కూల్లో కానీ 2,000 మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఇంటర్మీడియట్ దాటి ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ చదివే పిల్లలు ఇంకో 2,000 మంది ఉన్నారు. అక్కడ 4,000 మంది విద్యార్థుల భవిష్యత్తు. ఇక్కడ ఎస్టీకి వచ్చేటప్పటికి 2,000 దాదాపు 1,500 కుటుంబాలు, అంటే దాదాపు 6,000 నుంచి 7,000 మంది ఎస్టీలు వాళ్ళ జీవన భృతి, వాళ్ళ జీవనం ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే కరేడులో గ్రామ సభలో గ్రామం మొత్తం 18 ఆమ్లెట్ విలేజ్లు కలిపి ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రభుత్వానికి వాళ్ళ ఆలోచన తెలియజేయడం జరిగింది. గ్రామ సభలో ఏదైతే రైతులు పూర్తిగా వ్యతిరేకించారో ఏకగ్రీవ తీర్మానంతో, దాన్ని మీరు మంచి మనసుతోటి ఆమోదించి ఆ ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాన్ని ఉపసంహరించుకుంటేనే అక్కడ వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉంది. కానీ లేకపోతే ఈరోజు ప్రభుత్వానికి ఎదురయ్యే సమస్యలు మీరు తట్టుకోలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇదే కాకుండా ఇది ఏదైతే ఈ భూసేకరణ ఉందో ఇండోసోల్ కంపెనీ చేవూరు రావూరులో పెట్టడానికి సిద్ధంగా ఉంది, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మన్నేటికోట నుంచి 30 ఎన్నో కిలోమీటర్లు, 33 కిలోమీటర్లు వాళ్ళు ఎలక్ట్రికల్ కేబుల్ కూడా లైన్ తెచ్చుకొని వాళ్ళ సొంత డబ్బులతో 33 కోట్లు పెట్టి కేబుల్ అక్కడ ఏర్పాటు చేసుకుంటే ఈరోజు వాళ్ళని అక్కడ తరిమేయాలనేది కుట్ర మీ మీద ఉంది. ఈరోజు పరిశ్రమల్ని ఈ రాష్ట్రాన్ని రానియకుండా ఈ భూములన్నీ మీరు సేకరించుకొని మీరు ఏదో కుట్ర తెరదీస్తున్నారని చెప్పి అందరూ ప్రజలకు అనుమానంగా ఉంది. ఇంకొకటి, నిన్న 13వ తారీఖు, ఈ జూలై 13వ తారీఖు మీరు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో ఏమి ఇస్తున్నారు? 20,000 ఎకరాలు ఈ 2 సంవత్సరాల్లో ప్రభుత్వం ఏపీఐఐసీ ద్వారా కానీ మ్యారిటైమ్ బోర్డు ద్వారా కానీ మీరు సేకరించాలని అని ఒక జీవో ఇచ్చారు. ఆ సేకరణ కోసం 5 స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ టీముల్ని మీరు ఏర్పాటు చేయాలని జీవో ఇచ్చారు 13వ తారీఖు. అంటే మీ ఉద్దేశం ఏంటని చెప్పి మేము సందర్భ అడుగుతా ఉన్నాం. సింగరాయకొండ మొదలు పెడితే దాదాపు కావలి బార్డర్ వరకు హైవేకి 30 కిలోమీటర్ల పొడవున, సముద్ర తీరం 30 కిలోమీటర్ల పొడవున మీరు భూమి మొత్తం కబళించడానికి ఈరోజు ఈ జీవో ఇచ్చారు అంటే దీని వెనక ఎంత పెద్ద కుట్ర దాగుందనేది మాకు అందరూ ప్రజలకు డౌట్ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు డౌట్ ఉంది.